Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీరు తమ్నైల్లో చూసారు కదండి. సో నేను వరలక్ష్మి వ్రతానికి టూ శారీస్ తీసుకున్నానండి అమ్మవారి కోసమని. సో ఒకటి వచ్చేసి ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఇంకోటి వచ్చేసి ఆన్లైన్లో ఫ్రమ్ మీషో అండి, మీషో నుంచి తీసుకున్నాను. సో ఇక్కడ మీకు ప్రజెంట్ చూపిస్తున్న శారీ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి ప్యూర్ బనారసి శారీ అండి. సో ఇది నేను వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి శారీ డ్రేప్ చేశాను ఇదే శారీతో. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ పక్కన పిక్చర్ పెడుతున్నాను చూడండి. సో అమ్మవారికి సేమ్ శారీని డ్రేప్ చేశాను. సో శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది కదండి, చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ బనారసి శారీ అండి. సో మీకు ఆ షైనింగ్ కానీ అప్పుడే తెలిసిపోతుంది కదా వీడియోలోనే, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకి శారీని కొంచెం మెయింటెనెన్స్ చేయడమే కష్టము, ఎందుకంటే కొంచెం బనారసి కాబట్టి ఎక్కువ జారిపోతూ ఉంటుందండి శారీ. సో అలా ఉంటుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి దీనికి గ్రీన్ కలర్లో వచ్చిందండి. గ్రీన్ కలర్ మనకి ఈ శారీకి మనకి ఫుల్ బిగ్ బార్డర్ వచ్చింది కాబట్టి సేమ్ బిగ్ బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి బ్లౌజ్ పీస్లో. సో ఇక్కడ నేను బ్లౌజ్ పీస్ చూపించట్లేదు, ఓన్లీ శారీనే చూపిస్తున్నాను. సో ఇలా వచ్చి ఇలా ఉంటుందండి శారీ వచ్చేసి. శారీ చాలా చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఎలాంటి ఆన్లైన్ స్టోర్స్లో అయినా లేదంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి శారీస్ చాలా దొరుకుతాయి. అండ్ ఆన్లైన్లో కూడా నేను చూసాను సేమ్ ఇలాంటి శారీసే. సో ఇది వచ్చేసి నేను అమ్మవారికి డ్రేప్ చేసిన శారీ అండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపించబోయేది ఏంటంటే అమ్మవారికి మనం వాయనంలో పెడతాం కదండి. ఫస్ట్ మనం వాయనం ఇచ్చేది అమ్మవారికే కదా. సో అమ్మవారికి నేను ఎలాంటి శారీ పెట్టానది నెక్స్ట్ చూపిస్తాను. సో దీనికి వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్న శారీకి వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసి మన కింద వచ్చింది. నార్మల్గా మనం డ్రేప్ చేసుకునే దగ్గర వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చిందండి. సో అది ఆ శారీ అండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఇందాక చెప్పాను కదండి అమ్మవారికి వాయనంలో ఇచ్చానని చెప్పి. ఈ శారీ వచ్చి కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా బనారసి అండి, కాకపోతే బనారసిలో కొంచెం సిల్క్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది, సో అలాంటి శారీ అండి. బనారసి సిల్క్ శారీ బనారసిలోనే. సో శారీ అయితే చాలా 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 బాగుందండి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. శారీ కూడా మంచి ఏమంటారు మంచి బ్రైట్గా ఉందండి. మంచి గ్రీన్ కలర్ ఇది. So green and maroon colour అండి, అది రెడ్ కలర్ కాదు, మెరూన్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం మనకి బనారసి శారీ ఎలా ఉంటుంది, I mean paint print ఏమి ఉండదు కదండి, సో అలా ఉంటుంది. సో దీనికి వచ్చేసి ఏంటంటే మనకి చూడ్డానికి ఈ శారీ కూడా మనకి బిగ్ బార్డర్ లాగే అనిపిస్తుంది, కాకపోతే నార్మల్ బార్డరే ఇచ్చారు. దానికి వచ్చిన I mean ఆ ప్లెయిన్ పార్ట్ ఉంది కదండి, ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా. సో అలా ప్లెయిన్ పార్ట్ ఉన్న వల్ల ఇది కూడా కొంచెం బిగ్ బార్డర్ శారీ లాగా కనిపిస్తుంది. సో శారీ విషయానికి వస్తే చెప్పాను కదండి, green and maroon colour sari అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు బ్లౌజ్ పీస్ ఎలా వచ్చింది అండ్ పైట ఎలా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. సో మామూలుగా అయితే మనం ఇలాంటి శారీస్కి కొంచెం ప్లెయిన్గా వస్తే బాగుంటుంది అనుకుంటాము, ఏంటి blouse piece. So blouse piece ప్లెయిన్గా వస్తే చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ కూడా సేమ్ బనారస్లోనే ఇచ్చారండి. సో ఇక్కడ మీకు చూపించింది వచ్చేసి పైట అండి, మనం చెంగు పైట వేసుకుంటాం కదా, సో అదండి. సో ఇది వచ్చేసి పైట. సో పైట కూడా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ పీస్ అనేది మనకి మొత్తం బనారసిలోనే ఇచ్చారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ప్లేన్ వచ్చుంటే ఇంకా బాగుండేదని నాకు అనిపించింది, బట్ ఇది కూడా ఓకే అండి, చాలా బాగుంది. సో మనకి బ్లౌజ్ పీస్లో ఈ బిగ్ బార్డర్ కూడా మనం హ్యాండ్స్కి వేసుకుని స్టిచ్ చేయించుకుంటే చాలా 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 బాగుంటుందండి. అండ్ ఇది ఎంత పడింది అండ్ ఈ ఓవరాల్ శారీ లుక్ ఎలా ఉందని మీకు నెక్స్ట్ పిక్చర్లో చూపిస్తాను. సో శారీ ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి, చాలా చాలా బాగుంది. మీకు గనక ఈ శారీ కొనాలనుకుంటే మాత్రం వితౌట్ డౌట్ మీరు కొనేసేయచ్చండి. ఇది మనకు already four point two rating ఉందండి మనకు మీషోలో. సో మీషోలో కూడా కొన్ని కొన్ని చాలా చాలా బాగుంటాయండి, ఏవో మేబీ కొన్ని బాగుండకపోవచ్చు, కానీ ఈ శారీ మాత్రం చాలా చాలా బాగా వచ్చిందండి. శారీ మాత్రం సూపర్గా ఉంది. మనం క్యారీ కూడా ఈజీగా చేయొచ్చు, ఎందుకంటే మంచి లైట్ వెయిట్ శారీ అండి. సో దానివల్ల మనం ఈజీగా క్యారీ చేయొచ్చు మనం డ్రేప్ చేసుకున్నప్పుడు. సో శారీకి వచ్చేసి మనకి ఇందాక బిగ్ బార్డర్ లాగా ఉందని చెప్పాను కదండి. సో అక్కడ ఏంటంటే మనకి ప్లెయిన్ పార్ట్ ఇచ్చి మధ్యలో మనకి thread work I mean white కలర్లో ఇచ్చారండి. అంటే వైట్ లైట్ గ్రే కలర్ వస్తుంది కదా, సో అలా ఇచ్చారు. సో చాలా చాలా బాగుందండి, కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది. అండ్ ఇక్కడ పక్కన పిక్చర్ పెట్టారు చూడండి, చాలా చాలా తక్కువ కాస్ట్ అండి. చూడండి బిలో సిక్స్ హండ్రెడ్ అంటే మనకి షాప్లో అయితే అంత తక్కువకైతే అస్సలు రాదు. అండ్ ప్లస్ ఇంత మంచి క్వాలిటీ అంటే అస్సలు ఇవ్వరండి. మినిమం ఈజీగా ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉంటుంది ఈ శారీకి. బట్ మనకి మీషోలో ఇంత తక్కువలో అవైలబుల్ ఉందండి. మీరు కావాలంటే ఈజీగా కొనేసుకోవచ్చు. ఇంతనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీకు కనుక ఈ sari link I mean code కావాలంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి, మీకు ప్రొవైడ్ చేస్తాను. Thank you అండి, thank you for watching.